ఓకేనండి, కరెంట్ అయితే పోయింది, గంట అవుతా ఉంది, ఇంతవరకు కరెంట్ కూడా రాలేదు. టైం వచ్చేసి ఖచ్చితంగా 8 అవుతుంది అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇలా జరుగుతూ ఉంది అని చెప్పేసి పసిపిల్లలు ఉన్నారు ఇంట్లో అని చెప్పేసి నేను మొన్న వినుకొండలో ఈ ఛార్జింగ్ బల్బ్ ఒకటి తీసుకొచ్చాను, 300 అయింది. తర్వాత ఇంకోటి మళ్ళీ కొన్నాను అనమాట. రూమ్లో చూడండి ఎంత వెలుతురుగా ఉందో. ఇది నేను ఫోన్ కాదు, ఫోన్ కూడా ఆపేసాను. చూడండి రూమ్లో ఎంత వెలుతురుందో. రీసెంట్గా రింగ్ లైట్ కొన్నాను అనమాట, మనం కొంచెం క్యాంపింగ్స్కి ఉపయోగపడుతుంది అని చెప్పేసి. అలానే ఎప్పుడైనా చీకట్లో మన వీడియోస్ తీయాలన్నా వెలుతురు పడితే బాగుంటుంది కదా చూసి మాట్లాడడానికి, అందుకని చెప్పేసి రింగ్ లైట్ అయితే కొన్నాను. ఇది వచ్చేసి 1300 అయింది నాకు ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో కొంటే. ఇంకా రాజకుమారి ఇలా కూడా ఉపయోగపడుతుంది అన్నమాట, చక్కగా వంట చేసుకోవడానికి. చూడండి కరెంటు పోయింది. ఈ కరెంట్ ఎప్పుడు రావాలి, ఇంకా కరెంట్ వచ్చినప్పుడు వంట ఎప్పుడు మొదలు పెట్టాలని చెప్పేసి ఇంకా దీనికి కూడా ఇలా ఉపయోగపడుతూ ఉంది. 1300 అయింది, 3 రకాలు వచ్చింది మాట వెలుతురు. సుహాసాయి గారు కొత్తగా ఉందని చెప్పి చూస్తూ ఉన్నాడు. ఏం కూర రాజీ?
మెత్తాళ్ళు మెత్తాళ్ళు
నత్తలు
మెత్తలు
నత్తలు తింటావా? మెత్తలు చేస్తున్నావా? చుక్కులు ఏం ఉడకబెడితే
మాడిపోయింది.
మాడిపోయినాయా? చూపి.
కూరగాయలు పో అంటివి, చూసుకోని ఇంట్లో పోయి కూర్చున్నావు. అవన్నీ అన్నంటే ఒక పూట సరిపోయింది, మిరియాలు రసం తిందాం అనుకున్నాం. అయ్యేం అడిగంటే మాడింది.
ఎవరైనా పనులు చేస్తావుగా, ఈ కొత్త ఏముందిలే కానీ.
నువ్వు అట్ట మాట్లాడగాకు. కూరగాయల పోయలేసి మిస్టేక్ అయింది, లేకపోతే దెబ్బ.
సరేలే, ఏం చేద్దాం, నువ్వు చెప్పిందే వేదం.
ఓకే అండి, కర్రీ చేయడానికి కడాయి అయితే పెట్టేసాను, ఆయిల్ పోసేసుకుందాం. ఇంకా కర్రీ వచ్చేసి టమాటా, ఉల్లిపాయ, మెత్తళ్ళ కర్రీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరేసుకున్నాను. చేపలు కూడా తలకాయలు అవి తీసేసి శుభ్రం కడిగి ఇంకా అట్లా 2 నిమిషాలు వాటర్లో ఉంచితే బాగుంటుంది అని చెప్పేసి వాటర్లో పెట్టేశాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కూడా కట్ చేసేసుకున్నాను. బావ అయితే ఇంక లైట్ పెట్టేశాడు కదా, ఇంకెళ్తురు అయితే చాలా బాగా. ఆయిల్ అయితే బాగా కాగింది కదా, ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే మనకి ఒక 2 నిమిషాలు బాగా అయితే మగ్గాయి కదా. ఇంకా బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి వేసేసి నూరాను కదా, అది వేసేసుకుందాం.
ఈ మసాలా అనేది మనం ఆయిల్లో ఫ్రై చేస్తే ఏంటంటే మంచి ఫ్లేవర్ వచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ప్రత్యేకంగా మసాలా అయితే ఈ విధంగా అయితే నేను ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉంటాను. ఇంకా మనకి మసాలా మొత్తం కూడా బాగా వేగేంత వరకు కలిపేసేసుకొని మెత్తళ్ళు చేపలు కూడా వేసేసుకోవాలి.
గంజే పట్టు రాజీ, ఇంక రాజకుమారి గంజే పట్టింది.
బావా ఒక 5 నిమిషాలు బావా.
రాజీ వంట ఎంతవరకు వచ్చింది?
బావా ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత మసాలా కూడా వేసాను కదా. ఒకసారి పనిలో పని మెత్తళ్ళు చేపలు కూడా మసాలా పట్టేంత వరకు అయితే మొత్తం ఒకసారిగా కలిపేసి
విడిగా నూనెలో వేపాల్సింది, బాగుండేది.
ఈ ఎంత టేస్ట్ అనిపి కడ్డీ చేపలు అయితే మన కరకరలాడుతూ బాగుంటాయి. చిన్న చేపలు కదా మెత్తళ్ళు, ఇవేంటంటే ఆయిల్లో మొగ్గితేనే బాగుండిద్ది తినేటప్పుడు.
ఓకే.
తెలుసుకుందాం. పసుపు వేసుకొని మొత్తం ఒకసారిగా కలిపేసుకొని కల్లుప్పు కారం టమాటాలు కూడా వేసేసుకుంటే ఒక చుక్క వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి ఇంకా మెత్తళ్ళు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీ ఉల్లిపాయ
ఉల్లిపాయ మెత్తళ్ళు టమాటాల కంటే ఎక్కువ ఉల్లిపాయలు వేసిందండి.
ఎందుకంటే టమాటాల రేట్ ఎక్కువ, ఎందుకంటే ఇప్పుడు కేజీ 60 రూపాయలు 50 రూపాయలు నడుస్తుంది.
కొంచెం కిచెన్ అయ్యి అవునా? మంచి పని చేసావు అయితే. ఉల్లిపాయలు అయితే కేజీ 25కేగా.
ఉల్లిపాయలు కొంటా టమాటా వేసుకున్న తర్వాత టేస్ట్ సరిపడా కల్లుప్పు ఒకసారిగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాం. చుక్క వాటర్ పోసుకొని
కారం వేస్తున్నా.
కరెంటే వచ్చింది.
కరెంట్ వచ్చిందా? పోనీ అయితే. ఓకేనండి, కరెంట్ అయితే వచ్చింది. నేను త్వరగా వెళ్ళి ఇంకా ఫ్రెష్ అయిపోవాలి. ఇప్పుడు దాకా పిల్లల్ని ఎత్తుకుంటే సరిపోయింది.
చుక్క వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని పిల్లలకి స్నానం చేయించేద్దాం. ఈలోపు కర్రీ కూడా ఉడుకుతూ ఉండిద్ది మనకి.
రాజకుమారి, ముగ్గురు పిల్లలకి స్నానం చేయించేసాను.
బావా
పిల్లలకి వరుసగా బట్టలు వేసేసాక ఓ చక్కగా రెడీ అయ్యారుగా.
వేస్తాను బావా.
సాస్ దో ఉంది రా, ఆనందరా సాస్ రారా ఆనందరా కూర్చోండి. నీకు అసలు ఉన్న మాట్లాడటం లేదురా. లైట్ వచ్చిందిలే రండి. కదిలేద్దు ఇంక రా, ఆనందం రండి. సాస్ అదే వద్దు, అమ్మాయిని కొట్టకూడదు చెల్లిని. వచ్చిందిలే, బాగుంది, ఇంకరా నొక్కు.
వీళ్ళిద్దరు గోలే ఎక్కువ అవుతుంది. ఇంకొద్దులే రండి రాజీ.
బావా
పిల్లలకి రాగి జావ కూడా చేసావా? సుహాసినికా రాగి సంకట పెరుగు బయట తీసుకొచ్చా కానీ పెరుగులో చేసి వేసి పెట్టు మరి.
సంగటాలు చేస్తా. సరే బావా. బావా వడ్డిచ్చేస్తాను.
భోజనం వడ్డించావుగా. సుహాస్ దా తిందరా నాన్న, దా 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 దా.
కూర వేసాను.
సుహాసినికా రాగి సంకటే
నాన్న నీ కూర పెరుగా?
ముందు కూరతో తింటాడులే.
కూర వేసాను తింటే సంగట్లో.
సరే పెరిగేవాడు
ఆయన చెప్పింది వేస్తే వాళ్ళు తింటారు ముద్ద కలగా. తినండి.
తినండి మీరా. సరే నువ్వు కూడా భోజనం చెయ్యి, ఏమైనా పనులు ఉన్నాయి మళ్ళీ నీకు?
సరే బావా.
పనులు ఉన్నాయి అంట.
అంట్లు బట్టలు ఉతుకుతా.
ఇప్పుడు ఎందుకు రేపు పొద్దున్న చేసుకుందాంలే.
రేపు ఉదయం అబ్బాయి అసలు చేయదగడు బావ, మీరేం పనికి వెళ్తారా?
అదేలే
ఇప్పుడంటే నువ్వు బాబుని పట్టుకుంటావు, ఇప్పుడు చేసుకుంటావు. తచ్చం వాస్తు పగులుతున్నాడు.
సరే మరి భోజనం చేయమరు నువ్వు.
సరే మరి సరే తిని పని చేసుకుంటా. నువ్వు పిల్లలు ముగ్గురు నిద్రపుచ్చేసాయి.
అలాగే.